ఓం శ్రీ సాయిరామ్. అంటే మనస్సు ఎప్పుడు కోరికలు పోవునో అప్పుడు మనస్సు ఉండదు కదా. ఎట్లనైనా ఒక వస్త్రం ఉన్నది, అందులో దారములు అటు ఇటు చేరుటచే అది వస్త్రరూపమును ధరించినది. వస్త్రమందుండే దారములను విడివిడిగా తీసివేసిన వస్త్రం ఎక్కడున్నది? అట్లనే కోరికలు అనేటువంటి దారము అటు ఇటు చేరుట వలన మనస్సు అనేటువంటి రూపము ధరించినది. కోరికలే పోయినా మనసుకు రూపమే లేదు. ఎప్పుడు మనసే లేకుండునో అప్పుడే స్థితప్రజ్ఞుడు. కాన కామమును మొదలు సాధించవలెను. దేనిని సాధించుటకు పెద్ద యుద్ధం అక్కర్లేదు, తీయని పలుకులు అక్కర్లేదు, వాటితో అది పోయేది కాదు. కామనలు దృశ్య వస్తువులు, నేను వాటికి సాక్షిని అని అంటూ వాటితో తాదాత్మ్యం చెందకుండా ఉంటే దీనిని సాధించేటువంటి ఉపాయము. కేవలము నీవు సాక్షిగానే ఉండవలెను, కానీ వాటితో చేరరాదు. అనగా మనసును చూచువాడవుకమ్ము, కానీ మనసుకు కావద్దని దీని అర్థము. బాబా.